నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే రెండు వేల ఇరవై ఐదులో మార్చి నెల టమాటా ప్లాంటేషను ఏ విధంగా చేస్తున్నారో, ఏ విధంగా చేశారో అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ వీడియోలోకైతే వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదులో మార్చి నెలలో టమాటా ప్లాంటేషన్లు అనేవి ఏ విధంగా చేసినారో చేసి చేసినారో చేస్తున్నారో అనేది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అన్న. అన్న ఈ మార్చి నెలలో టమాటా ప్లాంటేషన్ అనేది బోరు ఉన్న ప్రతి ఒక్క రైతు ప్లాంటేషన్ అనేది ఈ మార్చి నెలలో ఖచ్చితంగా అయితే చేస్తున్నారన్న, చేసినారు కూడా. ఎందుకంటే సీజన్ కాబట్టి ఈ సీజన్లో అంతో ఇంత రేటు దొరుకుతుంది అనేసి ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క బోర్ దగ్గర ప్లాంటేషన్ అనేది చేయనే చేసినారన్న. ప్లాంటేషన్ అయితే గత ఫిబ్రవరి నెల కంటే ఈ మార్చి నెల హెవీగా ఉంది. మళ్ళా నెక్స్ట్ మంత్ నాలుగో నెల ఏప్రిల్ నెలలో కూడా ప్లాంటేషన్ చేసేదానికి అయితే రైతులు అయితే ఉన్నారన్న. మా ఏరియా కూడా ఇది రామసముద్రం ఏరియాలో మార్చి నెలలో ప్లాంటేషన్ అనేది ఇన్ఫర్మేషను. ఏప్రిల్ నెలలో ఎలా ప్లాంటేషన్ చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తారు, చేసిండారు అనేది నెక్స్ట్ వీడియోలో అంటే ఏప్రిల్ నెలలో పెడతాను. ప్రతి ఒక్క చిన్న రైతు నుండి పెద్ద రైతు వరకు ఈ మార్చి నెల అనేది ప్రతి ఒక్కరు ప్లాంటేషన్ అనేది చేస్తున్నారన్న, చేస్తున్నారు, చేసినారు ఆల్రెడీ. హెవీ అంటే హెవీనే మా ఏరియాలో ప్లాంటేషన్ అనేది. ఏమవుతుందేమో అది టెంపరేచర్ బట్టి ఉంటుంది. టెంపరేచర్ టెంపరేచర్ అనేది హెవీగా ఉంటే టమాటాలు అనేవి పర్వాలేదు, లేదంటే నార్మల్ రేట్లే అమ్ముతాయి. జూన్ జూలై ఖచ్చితంగా అంత ప్లాంటేషన్లు అయితే జరుగుతున్నాయి. ఈ రామసముద్రం ఏరియాలోనే కాదు, ప్రస్తుతానికి రామసముద్రం ఏరియాలో అయితే ప్లాంటేషన్ గురించి చెప్పుకున్నాము. బయట కర్ణాటక ఏరియా అయితే అది వీడియో ఇన్ఫర్మేషన్గా కనుక్కొని ఒకసారి అదే పనిగా మీకు వెళ్ళి వీడియో చేసుకొని వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ వీడియో పెడతానన్న. కర్ణాటక ఏరియా కూడా మార్చి నెలలో ఏ విధంగా ఉంది, వాళ్ళు మార్చిలో ఏప్రిల్లోనే ఉన్నారు కర్ణాటకలో కూడా, కర్ణాటక ఏరియా మొత్తము.
మీకోసము ఒకరోజు పోయి సర్వే చేసుకొని వచ్చి మరీ పెడతాను. ఇప్పుడు మన రామసముద్రం ఏరియాలో సర్వే చేసుకొని వచ్చి నేను ఈ వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతూ ఉందన్న. నేను ఊరికే ఆషామాషిగా నేను వీడియో అయితే నేను అప్లోడ్ చేయను. ఇది ఇన్ఫర్మేషను. రామసముద్రము మార్చి నెలలో కొత్త ప్లాంటేషన్ చేసిండే ఇన్ఫర్మేషన్ అనేది నేను బైక్ వేసుకొని అంత సర్వే చేసిన తర్వాతే నేను కనుక్కొని వీడియో చేస్తానన్న. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను. ఇలా ఉంది మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదులో టమాటా ప్లాంటేషన్, న్యూ న్యూ ప్లాంటేషన్ అనేది. ఇంకా ఏప్రిల్ నెలలో ఏ విధంగా చేస్తారనేది నెక్స్ట్ నెలలో నెక్స్ట్ వీడియోలో
దాంట్లో అంటే ఎత్తుకునేది ఎట్లా అడగదామని.
పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching. రైతులందరికీ పేరు పేరున మీకు ధన్యవాదాలు, నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నందుకు.
ఏందన్నా ఇంట్లో ఉండాలమే.
మీకు మీకోసం ఎంతైనా నేను కష్టపడి మరింత ఇన్ఫర్మేషన్లు అనేవి నేను చేస్తాను videos.
ఎవరిని ఎక్కించుకున్నా పయ్యర్లోనే.
Thank you so much రైతులందరికీ, ప్రతి ఒక్కరికైనా.